మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గోమారం గ్రామానికి చెందిన బండ యాదయ్య గొర్రెల షెడ్డులో కుక్కలు చొరబడి 28 గొర్రెలు కొరికేయగా 28 గొర్రెలు మృతి చెందడం జరిగింది. వీటి అంచనా సుమారు 2,50,000 రూపాయలు ఉంటుందని, ఈ ఘటన కుటుంబ సభ్యులను శోకసంద్రంలో ముంచిందని, ప్రభుత్వం వారు ఆర్థికంగా ఆదుకోవాలని వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
చెప్పండి అన్న మీకు.
ఇట్లే కుక్కలు దూరి 30 దాకా కొరికేసి అది ఇంకా గాయాలతో ఉన్నాయి. కుక్కలు వచ్చి నైట్.
ఇంకోళ్ళని మాట్లాడితే ముంగట రండి.
ఇది రెండోసారి ఇది జరిగింది, రెండోసారి జరిగింది. ఇది అంతకుముందు 4 పట్టుకొని ఉండే, మళ్ళీ ఇప్పుడు 30 దాకా పోయినాయి. 30 దాకా గొర్రెలు పోయినాయి అంటే మామూలు విషయం కాదు. రోజు కొన్నా ఒక్కొక్క దానికి 5-5 వేలు వస్తుండే. ఒక్కొక్క దానికి 5-5 వేలు అంటే 30 గొర్రెలు అంటే అది 2 లక్షల రూపాయల దాకా ఎక్కువనే ఉంటుండే. దానికి ప్రతిఫలం ఏమన్నా ఉంటే మరి
ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తామని కోరుకుంటున్నాం.
దీనికి ప్రతిఫలం ఆలోచించి సర్పంచ్ కానీ మళ్ళీ ప్రభుత్వం కానీ ఆదుకోవాలని కోరుతున్నాం. చాలా నాశనమైనవి. ఇక చేసిన పని సంవత్సరం కల్లా కొద్దిగా చేస్తుంటే ఎండాకాలం మొత్తం నాశనం అయిపోయినాయి. ఏదైనా చేసి మాకు ప్రతిఫలం ఆలోచించి చేసి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్తున్నాం సార్.
మొత్తం ఎన్ని చనిపోయినా?
30 గొర్రెలు పోయినాయి. ఇది 30 గొర్రెలు పోయినాయి. 30 గొర్రెలు, కొన్ని గాయాలు కూడా అయినాయి. 30 గొర్రెలు చనిపోయినాయి, కొన్ని గాయాలు అయినాయి, 10 గాయాలు అయినాయి. అవి కూడా ఎవరు తీసుకోరు, ఇంకా గాయాలు అయినాయి కూడా ఎవరు తీసుకోరు. ఇంకా దీనికి దీని గురించి ఆలోచించి ప్రభుత్వం పట్టించుకొని మాకు ఏదైనా సరఫరా చేయాలని చెప్పేసి, ఆదుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాం.
ఓకే. ఓకే.
అంతా ప్రభుత్వం దయ.
ఓకే.